ప్రముఖ ఆభరణాల సంస్థ వేగా జ్యూయలర్స్ నూతన షోరూం కాకినాడలో అట్టహాసంగా ప్రారంభమైంది. కాకినాడ బాలాజీ చెరువు సమీపంలో కొత్త షోరూంని సినీ నటుడు, హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ, సినీ నటి సంయుక్త కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు వనమా నవీన్, వనమా సుధాకర్, కాకినాడ నగర ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పాల్గొన్నారు. షోరూం ప్రారంభోత్సవం సందర్భంగా ఈ నెల పన్నెండు వరకు ప్రత్యేక ఆఫర్లు అందించనున్నట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు.
వేగ జ్యువెలరీకి సంబంధించిన మిగతా నా మిత్రులందరూ, ఇది ఎట్టో స్టార్ట్ ప్రారంభమైందో కానీ మా ఈ యొక్క అనుబంధం అంటే మహిళల ఆభరణాలు, వాళ్ళకి కావాల్సిన అన్ని ఆభరణాలు కూడా సింగిల్ విండో సిస్టమ్ లాగా అన్ని ఒకే కప్పు కింద లభ్యమయ్యేటట్టు, చేసుకునే వాళ్ళకి బరువు కాకుండా కొనేవాళ్ళకి ఎక్కువ బరువు కాకుండా నాలుగు అంతస్తుల ఈ భవనాన్ని ప్రారంభించడం జరిగింది ఈ రోజు. వేరే దుకాణాలు అనుకోండి, వాటిలో ఒక ఇరవై చూపిస్తారు అంతే, ఎందుకు మిగతా చూపిస్తే మరి కాపీ కొడతారు మరి డిజైన్ అని. ఇక్కడ అలా కాదు, మొత్తం రెండు వందలు ఉంటే రెండు వందలు మీ ముందు పరుస్తారు. తీసుకోండి, ఏది కావాలో మీరు సెలెక్ట్ చేసుకోండి. వచ్చే వాళ్ళు కూడా వాళ్ళకి మంచిగా బ్రహ్మాండంగా మనం సర్వీస్ అందజేయాలి అన్న లక్ష్యం. అమరావతిలో మొత్తం అది ఒక రెండు వేలండి, రెండు వేల పడకల ఆసుపత్రి. అలా మన క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. క్యాన్సర్ వైద్యానికి ఒక బ్రాండ్ అది. అందరూ వస్తున్నారు ఇక్కడి నుంచి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి, ఉత్తరాంధ్ర నుంచి కూడా వస్తున్నారు అందరు మొత్తం అంతా.
వేగా జ్యువెలరీతో ఇది ప్రారంభం బాలయ్య గారితో ప్రారంభం చేయడం నా అదృష్టం. వేగా జ్యువెలరీతో మనం ఒక యాడ్ యాడ్ ఫిల్మ్ చేసాం. అప్పుడు నేను ఈ ఇక్కడ ఉన్న డిజైన్స్ ఇవన్నీ నేరుగా చూసి personally I loved it a lot. Design speciality ఏంటంటే చాలా గ్రాండ్ గా కానీ లైట్ గా. ఎవరో అడిగారు ఈ బంగారం ప్రైస్ పెరుగుతుంది, బట్ ఒక ఆడవాళ్ళ డ్రెస్ చేస్తే అది ఫుల్ గా కనపడాలి బంగారం వేస్తే. సో ఈ designs are very beautifully done that అది ఫుల్ గా కనిపిస్తుంది. So that is the best thing that I found in Vega.